హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే కార్తీక పౌర్ణమి కదండి. మార్నింగ్ అయితే కాలువకి వెళ్ళి పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇలా గుడికి అయితే వచ్చామండి. గుళ్ళో చూడండి, స్వస్తిక్తో ఓంకారంతో ఇలా ఈ ముగ్గులైతే మేమే వేసామండి. మేమే వేసి ఈ శివలింగాన్ని వీటిని వేసి పూలతో డెకరేట్ చేసి తర్వాత ఇలా ముగ్గులు వేసి రంగులు అయితే వేసామండి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. ఇదంతా డెకరేషన్ మేమే చేసాము. ఇక దాని తర్వాత చిచ్చుల తోరణం వెలిగించడానికి, ముందుగా చిచ్చుల తోరణం వెలిగించడానికి అలా ఒక క్లాత్ని నూనెలో ముంచి అలా ఒక కడ్డీకి ఎదురుగా, ద్వారానికి ఎదురుగా అయితే, ధ్వజస్తంభంకి ఎదురుగా అయితే పెట్టి దాన్ని అయితే వెలిగిస్తారండి చిచ్చుల తోరణం. ఇగోండి, ఇక్కడ ఎదురుగా దీపాల స్టాండ్ కూడా పెట్టారు, అక్కడ దీపాలు వెలిగించుకోవడానికి. అయ్యగారు అయితే ఫస్ట్ దానికి కుంకుమతో బొట్లు పెట్టి తర్వాత మనకి హారతి ఇచ్చి ఆ హారతితో అవైతే వెలిగిస్తారండి. అలా వెలిగించిన దాని కింద నుంచి మనం గనక వెళ్తే మనకి చీడపీడలున్నా అలాంటివన్నీ పోతాయని నమ్ముతారండి. ప్రతి సంవత్సరం ఇలా అయితే వెలిగిస్తారనమాట. అలా కొంచెం వెలిగించిన తర్వాత దాని కింద నుంచి అయితే వెళ్తారు. ఇది ఏం ప్రమాదకరం కాదండి, కొంచెం వెలగంగానే వెళ్ళిపోతారు. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.